Hello friends, welcome back. ఈరోజు మనం ఆరోవిల్లి గురించి మనం మాట్లాడుకుందాం. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు పుదుచ్చేరి అంటున్నాం కదా, అక్కడ ఉన్నటువంటి ఆరోవిల్లి అనేటువంటి ఒక అంతర్జాతీయ గ్రామం. దాన్ని ఎవరు స్థాపించారో మీకు కొంతవరకు తెలిసి ఉండొచ్చు. మరి ఒక ఫ్రెంచ్ మహిళ, ముఖ్యంగా చెప్పాలంటే అరవింద మహర్షి వారి వద్ద శిష్యురాలుగా ఉన్నటువంటి ఫ్రెంచ్ మహిళ, వారు మదర్ అంటారు, ఆమె స్థాపించారు. ఇది ఒక అంతర్జాతీయ గ్రామం. అంతర్జాతీయంగా ఉన్నటువంటి యాభై నాలుగు దేశాలకు చెందినటువంటి వారు ఇక్కడ వచ్చి ఉంటుంటారు. ఇక్కడ గవర్నమెంట్ ఎవరిది? ప్రత్యేక గవ ఇది స్థాపించినప్పుడు ప్రత్యేకమైన గవర్నమెంట్ ఉండదు ఇక్కడ. ఈ ప్రజలు ఏ ఒక్క గవర్నమెంట్ చెందిన వాళ్ళు కాదు, విశ్వమానవులు. ఏ యొక్క సమూహానికి కానీ ఏ యొక్క రిలీజన్కి కానీ చెందినటువంటి వాళ్ళు కాదు. మరి అరవింద మహర్షి ఏదైతే కలగన్నారో ఇంటిగ్రేటెడ్ యోగా అనేటువంటిది ఆయన బోధించారు కదా, మరి దాన్ని ఉదాహరణ తీసుకుని ఆమె స్థాపించింది. నిజం చెప్పాలంటే అరవింద మహర్షి పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభైలోనే ఆయన మహాసమాధి చెందారు. అరవిందుడు అంతకుముందు తెలుసు, ఆయన అలీపూర్ కుట్ర కేసులో ఉన్నారు స్వతంత్ర ఉద్యమంలో. ఆ తర్వాత ఆధ్యాత్మికత వైపు వెళ్ళి మరి యోగ సీమల్లో అనేకమైనటువంటి గొప్ప గొప్ప పరిశోధనలు చేశారు. పుదుచ్చేరిలోనే ఎక్కువ కాలం ఉండిపోయారు. అది ఫ్రెంచ్ వాళ్ళు పాలించినటువంటిది, అది మనకు తెలిసినటువంటిది. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత అనమాట, అంటే అరవింద మహర్షి చనిపోయినటువంటి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలకి మదర్ అనబడేటువంటి వారి శిష్యురాలు అనమాట, మీరా ఆల్ఫోన్స్ ఆమె పేరు, ఆవిడ ఈ ఆరోవిల్ల గ్రామాన్ని స్థాపించారు. అంటే ప్రపంచంలో ఎవరైనా సరే వచ్చి ఇక్కడ ఉండవచ్చు. అయితే చాలా సింపుల్గా ఉండాలి, ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి, ఒకళ్ళ మీద ఆధారపడకూడదు. వాళ్ళంతా కూడా ప్రపంచానికి చెందిన వాళ్ళు, ఏ రిలీజన్కి కానీ ఏ మతాన్ని ఏ మతానికి కానీ ఏ దేశానికి కానీ చెందిన వాళ్ళు కాదు, విశ్వమానవులు. అటువంటి దాంతో ఇక్కడ ఉండాలి అని చెప్పి ఆ గ్రామాన్ని ఆమె స్థాపించారు ఆ కాలంలో. అది దాదాపుగా ట్వంటీ కిలోమీటర్స్ స్క్వేర్ కిలోమీటర్స్లో ఉంటుంది అది. అప్పుడు స్థాపించినప్పుడు దాదాపుగా నూట ఇరవై నాలుగు దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు వచ్చారు. డెలిగేట్స్ స్థాపించేటప్పుడు పెద్ద ఎత్తున జరిగింది. సరే, మరి ఇప్పుడు ఎవరు ఉంటున్నారంటే యాభై నాలుగు దేశాల వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఉంటున్నారు. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ జనాభా మాత్రం దాంట్లో ఐదు వేలు చిల్లర ఇప్పుడు ఉంటున్నారు అంటున్నారు. తాజా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మన వాళ్ళే ఉంటారు, ఇండియన్స్, మిగతా వాళ్ళు అనమాట.
యాభై నాలుగు దేశాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మరి ఒకప్పుడు మంచి ఆశయాలతోనే ప్రారంభమైంది, కానీ ఈ మధ్యకాలంలో కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి దీని మీద. ఏంటంటే అక్కడ ల్యాండ్కి సంబంధించి మరి ప్రభుత్వం యొక్క అజమాయిషీ ఉండకూడదని చెప్పేసి అక్కడ వాళ్ళు అంటున్నారు. అక్కడ ఒక కమిటీ ఉంటుంది, ఫౌండేషన్, ఆరోవిల్లే ఫౌండేషన్, దానికే అంతా ఉండాలి అని చెప్పేసి ఫస్ట్ అనుకున్నారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మన భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆరోవిల్లే ఫౌండేషన్ యాక్ట్ అని చెప్పేసి ఒక చట్టం తీసుకొచ్చింది పార్లమెంటు ద్వారా. దానివల్ల ఏంటంటే ఆరోవిల్లి సంబంధించినటువంటి ఎటువంటి అసెట్స్నైనా భారత ప్రభుత్వం అవసరమైతే కన్ఫిస్కేట్ చేసుకోవచ్చు, అంటే తమ ఆధీనంలోకి తీసుకోవచ్చు గవర్నమెంట్. దాన్ని అక్కడ వాళ్ళు చాలా వ్యతిరేకించారు. మరి మదర్ యొక్క భావజాలాన్ని వ్యతిరేకం ఇది అది అని చెప్పి, అయినప్పటికీ కూడా మరి మన దేశానికి దగ్గరగా ఉంది కాబట్టి మన యొక్క ఇది ఉండాలని చెప్పి అప్పుడు తీసుకొచ్చి ఉంటారు, మన సే కూడా కొంత ఉండాలని చెప్పి. సరే, అసలు ఫస్ట్ దీన్ని ప్రారంభించినటువంటి ఏ ఉద్దేశాలతో ప్రారంభించారో మరి ఆ ఉద్దేశాలు కాస్త ఈ మధ్యకాలంలో వెనకడుగు వేస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఈ మధ్యకాలంలో దీని మీద కొన్ని విమర్శలు కూడా చెలరేగాయి. ఏంటంటే ఇక్కడ అక్కడ అసలు ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి, వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదు అనేటువంటిది ఇది. కానీ ఆ చుట్టుపక్కల ఉన్న విలేజర్సే ఇక్కడ అన్ని పనులు చేస్తుంటారు. అందరికీ చాలా చౌకగా విదేశీయులు వచ్చి ఉండటానికి ఇది ఒక పునరావాస కేంద్రంలాగా తయారైంది తప్ప మరి అరవింద మహర్షి కానీ ఆ తర్వాత మదర్ కానీ కలలు కానటువంటి ఆ యోగా సంబంధించినటువంటిది కానీ ఆ హై వాల్యూస్ సంబంధించినటువంటివి కానీ అక్కడ కనబడటం లేదు అని చెప్పి ఈ మధ్య బాగా ప్రాచుర్యంలోకి వస్తున్నాయి వార్తలు. The one minute అని చెప్పి ఒక వార్తా సంస్థ కూడా దీని మీద కొద్ది కాలం క్రితం ఒక మంచి కథనం ప్రసారం చేయటం జరిగింది. మరి ఆ విధంగా చూసుకుంటే మరి మీరు వెళ్ళాలా అని చెప్పేసి ఎవరికి అనిపించింది. ఏం చేయాలి దానికంటే you can register with your name in the town hall. అక్కడ ఆ టౌన్ హాల్లో ఉండేటువంటి ఆ ఆఫీస్లోకి వెళ్ళి మీ పేరు నమోదు చేసుకోవచ్చు, ఏదో ఒక వారం రోజులు ముందుగా వెళ్ళటానికి. ఆ తర్వాత అనమాట మీ వివరాలు ఇచ్చి అక్కడ ఉండవచ్చు. మరి గవర్నమెంట్ కొంత సహాయం చేస్తుంది, దీనికి కొంత బడ్జెట్ కేటాయిస్తుంది, మరి ఎక్కువగా ఏం కాదు. అయితే ఎక్కువగా వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటారు డబ్బులు అంటే అక్కడ ఉండేటువంటి ఇన్మేట్సే చాలా మటుకు అనమాట కంట్రిబ్యూట్ చేస్తుంటారు.
వాళ్ళే కంట్రిబ్యూట్ చేసుకుంటూ దానికి సంబంధించిన బడ్జెట్ని మరి గవర్నమెంట్ ఇచ్చే బడ్జెట్ని చేసి వీళ్ళు దాన్ని ఒక పాలక మండలి ద్వారా పాలిస్తుంటారు పాలించుకుంటుంటారు. అడ్మినిస్ట్రేషన్ కానీ అవి కానీ స్వయం ప్రతిపత్తిలాగా అనమాట. మన భారత ప్రభుత్వం యొక్క లాస్ కానీ అవి కానీ మరి చాలా నామినల్గా పనిచేస్తాయని చెప్పొచ్చు. అయితే ఈ మధ్య కాలంలో అనమాట భారత ప్రభుత్వం కొంత దీని మీద దృష్టి పెట్టినట్టుగా కూడా కనబడుతూ ఉన్నది. ఎందుకంటే ఒకప్పుడు ఉన్నటువంటి వాల్యూస్ కొంత తగ్గుముఖం పట్టడంతో అక్కడ తర్వాత మిస్మేనేజ్మెంట్ చాలా జరుగుతుందని, తర్వాత డ్రగ్ అబ్యూజ్ అలాంటివి జరుగుతున్నాయని ఇలాంటివి కూడా ఈ మధ్యలో బాగా వస్తున్నాయి. దానివల్ల కొంత చెడ్డ పేరు వచ్చేసింది దీనికి. చాలామంది వెళ్ళుంటారు ఆరోవిల్లి అక్కడ మ్యాట్రీ మందిర్ అనేది కూడా ఉంటుంది, లోటస్ టెంపుల్ టైప్లో ఉంటుంది. అక్కడ ధ్యానం కూడా చేస్తుంటారు కొంతమంది. అట్లా ఒకప్పుడు మంచి ఆశయాలతో ప్రారంభమైంది. మరి ఈ మధ్యకాలంలో కొన్ని మరి అపశృతులు వినిపించటం అనేది బాధాకరమే ఏదేమైనప్పటికీ. Thank you very much. ఈ విషయం మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని, లైక్ కూడా చేయండి. Have a nice day.